మేము గత పది సంవత్సరాల నుంచి వస్తాం ఇక్కడికి. ఈయన మా ఇంటి దేవుడు. ప్రతిసారి మేము ఇక్కడికి వచ్చి స్వామిని మంచిగా దర్శించుకొని వెళ్తాం. మేము మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి వచ్చినాము. భూత్పూర్ మండలం మాది, కప్పేట విలేజ్.
నా పేరు రఘు. మేము గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ఇక్కడ వస్తున్నాము కురుమూర్తి స్వామికి. మా ఇంటి దేవుడు ఈయన. ఇది మా ఫాదరు, మా తాతగారి నుండి ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన ప్రతిసారి మాకు ఏదో విధంగా మంచి జరుగుతుంది. కాబట్టి మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి దేవుని దర్శించుకొని మంచిగా వెళ్తుంటాము. ఇక్కడికి వచ్చింది మామనార్ డిస్ట్రిక్ట్, భూత్పూర్ మండల్, కప్పేట విలేజ్ నుండి వస్తున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి మాకు ఏదో ఒకటి మంచి జరుగుతుంది. కాబట్టి అందరూ కురుమూర్తి శ్రీ శ్రీ కురుమూర్తి స్వామిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను.
పోలే భారతి, రంగారెడ్డి డిస్టిక్, కొత్తపల్లి. మేము టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం. మాకు చాలా మంచిగా అనిపించింది, అందుకే వచ్చేస్తున్నాం.
నా పేరు విద్యాసాగర్. మేము హైదరాబాద్ నుండి వచ్చాము. మెట్టు మెట్టుకు ఒక టెంకాయ కొడుతున్నాము. మొక్కు ఉంది కాబట్టి ఇది అనుకుంటే అది సక్సెస్ అవుతుంది. ఈరోజు మొక్కు తీసుకొని వచ్చాము. ప్రతి సంవత్సరం వస్తుంటాం ఇక్కడ. కురుమూర్తి స్వామి దగ్గర చాలా వింతగా ఉంటుంది. చాలా మంది వస్తారు ఇక్కడ, దర్శనాలు చేసుకొని వెళ్ళిపోతారు.
ఓం శ్రీ లక్ష్మీ కురుమూర్తి శ్రీనివాస స్వామి పరబ్రహ్మణే నమః. ఈ తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్నగర్ జిల్లాలో వెలిసినటువంటి ఈ దేవాలయము తిరుపతితో సమానమైనటువంటిది. దీన్ని పేదల తిరుపతి అని అంటారు. మరి ఇక్కడ క్షేత్ర మహత్యం ఏంటంటే శ్రీ సాక్షాత్తు sri venkateswara swamy ఇక్కడ కురుమూర్తి స్వామిగా అవతారం ఇచ్చాడు. మరి స్వామితో పాటు లక్ష్మీదేవి కూడా ఇక్కడ వేంచేయడం జరిగింది. పురాణ కాలంలో వెలిసినటువంటి దేవాలయము స్వామివారు విష్ణుమూర్తి ఇక్కడ వెంకటేశ్వర స్వామిగా భూలోకానికి వేధించి ఇక్కడ నివాసం చేయడం జరిగింది. దీని పురాణ చరిత్ర, ఒకానొక రోజు పురాణ కాలంలో భృగు మహర్షి విష్ణుదేవుని విష్ణుమూర్తి యొక్క దర్శనానికి వెళతాడు వైకుంఠానికి. అప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవితో ఏకాంతంగా ఉంటాడు. ఆ సమయంలో భృగు మహర్షి మరి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళగా లక్ష్మీదేవితో ఏకాంతంగా ఉన్నటువంటి విష్ణుమూర్తి భృగు మహర్షిని కాసేపు చూడకుండా ఉంటాడు. దానికి కోపించినటువంటి భృగు మహర్షి మరి విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలో తనడం వల్ల మరి విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలో నివాసి అయినటువంటి లక్ష్మీదేవి అతని ఎడబాసి భూలోకానికి రావడం జరుగుతూ ఉంటుంది. మరి భార్యను ఎడబాసినటువంటి విష్ణుమూర్తి కూడా తను కూడా భూలోకానికి ఏతించి ఆకాశరాజు దగ్గర పద్మావతి పేరుతో పెరుగుతున్నటువంటి అమ్మవారిని కలుసుకొని పద్మావతిని పరిణయం చేసుకుంటాడు. ఆ పద్మావతి పరిణయానికి అవసరమైన డబ్బును కుబేరుని దగ్గర అప్పు తీసుకుంటాడు. మరి ఈ విధంగా మళ్ళీ ఆ వెంకటేశ్వర స్వామి, ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కూడుకొని తిరుపతి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఆ తిరుపతిలో ఉన్నటువంటి విష్ణుమూర్తి దగ్గరికి కుబేరుడు వెళ్ళి తన అప్పు వసూలు చేయడానికి స్వామి యొక్క ముఖద్వారం ముందర కూర్చుని ఉంటాడు.
ఆ విధంగా ఉండగా కొన్ని రోజులకు విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి ప్రతిరోజు కూడా వడ్డీ మాత్రమే చెల్లిస్తూ ఉంటుంటాడు, అసలు ఇవ్వడు. మరి అసలు కోసము పీడిస్తున్నటువంటి కుబేరుని బాధ తప్పించుకోవడానికి మరి వెంకటేశ్వర స్వామి తన లక్ష్మీదేవిని తోడుకొని మళ్ళీ భూలోకానికి రావడం జరుగుతుంది. ఆ ఆ రావడంలోనే ఈ ప్రాంతానికి విష్ణుమూర్తి లక్ష్మీదేవి రావడం జరుగుతుంది. ఆ సమయంలో లక్ష్మీదేవి కురుమతి మయాస్మిన్ అంటే ఈ ప్రాంతంలో నీ యొక్క మన యొక్క మూర్తిని చేద్దాము అంటే ఇక్కడ కొంతకాలం మనం ఇక్కడ నివసిద్దాము అనేటువంటి విషయాన్ని చెప్పడం వల్ల మరి వెంకటేశ్వర స్వామి ఈ పర్వత ప్రాంతాల లోపల తన లక్ష్మీదేవితో కూడుకొని కొంతకాలం నివాసం ఉండడం జరుగు జరిగింది అన్నట్టు. కాబట్టి ఇక్కడ కూడా ఏడు కొండలు ఉన్నవి, దైవతాద్రి, బల్లుకాద్రి, ఏకాద్రి అని. దైవతాద్రి మీద స్వామి వెళ్ళడం జరిగింది. గుహ అంతర్భాగంలో స్వయంగా స్వయంభూగా వెలిశాడు స్వామి. మరి ప్రతి సంవత్సరం కూడా కార్తీక శుద్ధ పాడ్యం నుంచి ఏడు రోజులు వాహన సేవలు జరుగుతాయి. అశ్వవాహన సేవ, గజవాహన సేవ, మయూర వాహన సేవ, ఈ విధంగా వాహన సేవలు జరుగుతాయి. మరి ఉద్దాల ఉత్సవం ఉంటుంది. స్వామివారి పాదుకలను పూజించే పూజించేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి మంటపం, దాన్ని ఉద్దాల ఉత్సవం అని అంటారు. భక్తులు ఉద్దాల దర్శించుకొని స్వామివారిని దర్శించుకుంటారు. మరి కొత్త బియ్యం వచ్చిన తర్వాత దాసంగాలు కూడా ఏర్పాటు చేసుకుంటారు. ఇది స్వామి యొక్క చరిత్ర. ఈ దేవాలయము దాదాపు పదహారు పదిహేడు వందల ఏళ్ళ నుంచి అమ్మాపురం సంస్థానం దొరలైనటువంటి ముక్కర వంశం దొరల ముక్కర వంశం యొక్క రాజులచే ఈ దేవాలయం పోషింపబడతా ఉంటుంది అన్నమాట. స్వామివారికి ప్రతిరోజు నిత్యము ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. ఓం నమో నారాయణాయ నమః.